Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. మనం రిటైర్ అయితేనో లేదా ఉద్యోగి ఉద్యోగం చేస్తూ మధ్యలో మరణిస్తేనో ఏమేమి ప్రయోజనాలు ఉంటాయి అన్న విషయం ఇదివరకే ఒక వీడియో పెట్టిన. నిన్న ఒక కేసులో గ్రాట్యుటీ ఒక కేసు ఒకరికి ఒక వ్యక్తికి పే చేయలే. అసలు గ్రాట్యుటీ ఎట్లా పే చేస్తారు, గ్రాట్యుటీ అంటే ఏంటి అనే పద్ధతిలో అడిగినాక గ్రాట్యుటీ గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అని అనిపించింది. అంటే ఉద్యోగి రిటైర్ అయినప్పుడు అతని సర్వీసులో ఉన్న లీవ్ సెంట్రల్ గవర్నమెంట్లో అయితే 300 రోజులు, అతని చివరి నెల జీతము లేదా 10 నెలల చివరి 10 నెలల జీతంలో యావరేజ్ చేసి ఏది ఎక్కువైతే దాంట్లో బేసిక్ ప్లస్ డిఏ ఎంత ఉంటే అంత క్యాలిక్యులేట్ చేసి 10 నెలల జీతం ఇస్తారు, లీవ్ ఎన్కాష్మెంట్. అలాగే గ్రాట్యుటీ ఇస్తారు. గ్రాట్యుటీ అంటే ఏంటి? ఒక నెల సర్వీస్, ఒక సంవత్సరం సర్వీస్ చేస్తే అర్ధ నెల ఎమాల్యుమెంట్స్ వస్తాయి. ఎమాల్యుమెంట్స్ అంటే బేసిక్ ప్లస్ డిఏ. అంటే 33 ఏళ్ల సర్వీస్ చేస్తే 16.5 నెలల గ్రాట్యుటీ వస్తుంది. మ్యాక్సిమం 16.5 నెలలే. సర్వీసులో ఉండి చనిపోతే, ఒక ఉద్యోగి ఎవరన్నా సర్వీసులో ఉండి చనిపోయారు అనుకుందాం. చనిపోతే అతనికి లీవ్ ఎన్కాష్మెంటు, పెన్షన్లో మామూలుగా రిటైర్ అయినప్పుడైతే ఎంత పెన్షన్ 40% వరకు అమ్ముకోవచ్చు లాంటి అంశాలతో మనిషి చనిపోతే, ఉద్యోగం వచ్చిన సంవత్సరం లోపే చనిపోతే 2 నెలల ఎమాల్యుమెంట్స్ ఇస్తారు. ఎమాల్యుమెంట్స్ అంటే ఇప్పుడే చెప్పినట్టుగా బేసిక్ ప్లస్ డిఏ. అట్లాగే సంవత్సరం నుంచి 5 సంవత్సరాల సర్వీస్ చేసిన వాడైతే ఉద్యోగంలో ఉండి చనిపోతే 6 నెలల ఎమాల్యుమెంట్స్ ఇస్తారు. 5 నుంచి 11 సంవత్సరాల సర్వీస్ చేస్తే 12 నెలల ఎమాల్యుమెంట్స్ ఇస్తారు. 11 నుంచి 20 సంవత్సరాలు సర్వీస్ చేస్తే 20 టైమ్స్ ఎమాల్యుమెంట్స్కి 20 టైమ్స్ ఇస్తారు. 20 ఏళ్ళు అంతకంటే ఎక్కువ సర్వీస్ చేస్తే 33 టైమ్స్ ఎమాల్యుమెంట్స్ ఇస్తారు. అయితే subject to a maximum of 25 lakhs, 25 lakhs ఈ మధ్యనే పెంచారు.
ఇక్కడ ఇంకొకటి, ఎన్నేళ్లు సర్వీస్ చేశారు అన్న దాని మీద 3 నెలల కంటే ఎక్కువ, అంటే సపోజ్ ఒక నెల 3 నెలలు చేసి ఉంటాడు అనుకుందాం. అతనికి 1.5 సంవత్సరంగా డ్యూటీ, 1.5 డ్యూటీ ఒక నెల చేసినట్టు, అంటే 3 నెలలు అంతకంటే ఎక్కువ సర్వీస్ చేసి ఉంటే దాన్ని 6 నెలల సర్వీస్గా పరిగణిస్తారు. ఉదాహరణకి 4 సంవత్సరాల 9 నెలలు సర్వీస్ చేశాడు అనుకుందాం. అతను 5 సంవత్సరాలు సర్వీస్ చేసినట్టుగా పరిగణిస్తారు. అప్పుడు ఈ 5 సంవత్సరాల సర్వీస్కి ఎంత గ్రాట్యుటీ ఇవ్వాలో ఆ పర్సంటేజీల ప్రకారం ఇస్తారు. ఇప్పుడు గ్రాట్యుటీ అనేది ఎవరికి చెల్లిస్తారు అనేది ఒక కీలకమైన అంశంగా మనం తీసుకోవాలి. ఉద్యోగి ఉండి ఉద్యోగి రిటైర్ అయితే ఉద్యోగికి ఇస్తారు. ఉద్యోగి రిటైర్ అయ్యాడు, గ్రాట్యుటీ గ్రాంట్ చేయాలి, గ్రాంట్ అయింది, డబ్బులు వచ్చేలోపు అతను చనిపోయాడు అనుకోండి, ఎవరికి ఇవ్వాలి ఆ గ్రాట్యుటీ డబ్బులు అన్నప్పుడు వైఫ్, వైఫ్స్, ఒకవేళ ఇద్దరు భార్యలు ఉంటే ఇద్దరు భార్యలు, భర్త ఒకవేళ ఉమెన్ ఎంప్లాయీ అనుకోండి, భర్తకి వాళ్ళకి వస్తుంది. జ్యుడిషియల్లీ సపరేటెడ్ వైఫ్గా అయినా కూడా జ్యుడిషియల్లీ సపరేటెడ్ వైఫ్కి కూడా ఇందులో అర్హత ఉంటుంది. ఇక రెండో అంశం, ఒక భార్యని పెళ్లి చేసుకున్నాడు, అఫీషియల్గా ఏం విడాకులు ఇవ్వలేదు, లేదు అఫీషియల్గా విడాకులు ఇచ్చాడు, రెండో భార్యని పెళ్లి చేసుకున్నాడు, అటువంటి టైపులో ఎవరికి వస్తుంది అని అంటే మొదటి భార్య లేకపోతే రెండు ఉండగా విడాకులు ఏమి తీసుకోకుండా పెళ్లి చేసుకుంటే రెండో భార్యకి హక్కు లేదు, కానీ రెండో భార్య పిల్లలకి హక్కు ఉంటుంది పెన్షనరీ బెనిఫిట్స్ తీసుకోవటంలో. అప్పుడు మొదటి భార్యకి 50%, రెండో భార్య పిల్లలకి 50% ఇస్తారు, రెండో భార్యకి ఏమీ డబ్బులు రావు. మొదటి భార్య రెండో భార్య అఫీషియల్గా వాళ్ళలో ఎలిజిబిలిటీ ఉన్న 25 ఇయర్స్ దాటిపోయి వాళ్ళకి ఎలిజిబిలిటీ ల్యాప్స్ అయిపోయిన పక్షంలో వాళ్ళ వాటా రెండో వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. తరువాత సన్స్, కొడుకులు 25 ఏళ్ల లోపు కానీ, మ్యారేజ్ అయినాక కానీ, లేదా వాళ్ళకి ఉద్యోగం వచ్చినప్పుడు కానీ ఎవరైతే వాళ్ళకి వస్తుంది. తర్వాత అన్మ్యారీడ్ డాటర్స్ 25 ఇయర్స్ వరకు వస్తుంది. డైవర్స్డ్ డాటర్స్కి వాళ్ళ పిల్లలకి 25 ఇయర్స్ వరకు వచ్చేంత వరకు వాళ్ళకి డైవర్స్కి ఈ పెన్షనరీ బెనిఫిట్స్ లేకపోతే ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది.
మామూలుగా అయితే ఉద్యోగంలో చేరంగానే మన దగ్గర ఫామ్ 3, నీకు ఒకవేళ ఇమ్మీడియట్గా ఏదన్నా చనిపోతే నీ ఇన్సూరెన్స్ ఎవరికి ఇవ్వాలి, లేకపోతే సిజిఈ జిఐఎస్ ఎవరికి ఇవ్వాలి, అంటే ఇన్సూరెన్స్ లాంటివి, లేకపోతే గ్రాట్యుటీ ఎవరికి ఇవ్వాలి, పెన్షన్ ఎవరికి ఇవ్వాలి అన్న డిక్లరేషన్స్ తీసుకుంటారు. ఆ డిక్లరేషన్ ఇచ్చే నాటికి, ఉద్యోగంలో చేరే నాటికి నీకు పెళ్లి కాలేదు అనుకుందాం. నువ్వు తల్లిదండ్రులకో ఎవరికో ఇచ్చి ఉంటావు డిక్లరేషన్. ఈలోగా నీకు మ్యారేజ్ అయ్యి ఆ డిక్లరేషన్లో భార్య పేరు లేకపోతే నువ్వు అంతకుముందు తల్లిదండ్రులకో ఎవరికో ఇచ్చిన నామినేషన్ చెల్లదు. నీకు పెళ్ళయిన తర్వాత ఫ్యామిలీ ఉంటే ఆటోమేటిక్గా భార్యకి లీగల్ హెయిర్గా వస్తుంది. డిక్లరేషన్ లేదు, మా నాన్న పేరు మీద ఉంది కాబట్టి నాకు మా భార్యకి ఇవ్వను అనటానికి లేదు. ఒకవేళ ఆమెకి నువ్వు పెళ్లి చేసుకున్నాక డిక్లరేషన్ ఇవ్వకుండా విడాకులు తీసుకున్నా సరే జ్యుడిషియల్లీ సపరేటెడ్ వైఫ్కే హక్కు వస్తుంది కానీ తల్లిదండ్రులకి రాదు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే నిన్న నాకు కేసు వచ్చింది, ఏమని, మొదటి భార్యకి విడాకులు ఇవ్వలేదు, రెండో భార్యతో 30 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నాడు, పిల్లలు ఉన్నారు, నేను ఇద్దరికీ డిక్లరేషన్ ఇవ్వను, నా తర్వాత పెన్షన్ ల్యాప్స్ అయిపోని అని అంటున్నారు అని ఎవరో ఫోన్ చేశారు. సార్ అట్లా చెల్లుతుందా అని. చెల్లదు అటువంటి రూల్. నేను ఎవరికీ అదే నేను చెప్పబోతాను, నామినేషన్ ఎవ్వరికీ లేకపోతే నేను నామినేషన్ ఎవరికీ ఇవ్వను, ఇవ్వకుండా నా పెన్షన్ పేపర్లు పంపించేయమని అడిగా. అది ఒకవేళ ఫారం పంపటమే చెల్లదు. ఒకవేళ అట్లా పంపినా ఇతనికి ఏమన్నా అయితే legal heirs family members list ఎవరున్నారో వాళ్ళు ఎంఆర్ఓ సర్టిఫికెట్ ఆర్డీఓ దగ్గర సర్టిఫికెట్ తీసుకుని, వేరే ఇతర రకాలైన ఆదాయం ఏమీ లేదన్న సర్టిఫికెట్ తీసుకుని ఆ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసి క్లెయిమ్ చేసుకుంటే కంపల్సరీగా ఫ్యామిలీ మెంబర్స్ లిస్టులో ఉన్న వాళ్ళకి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో ముందు వైఫ్కి, తర్వాత పిల్లలకి, తర్వాత డైవర్స్డ్ డాటర్కి, ఆ తర్వాత పేరెంట్స్కి, ఇట్లా ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో వీళ్ళకి ఇచ్చుకుంటా వస్తుంది తప్ప నేను ఎవ్వరికీ ఇవ్వను లేదా ప్రధానమంత్రి రక్షణ సహాయ నిధికి ఇస్తాను ఇటువంటివి చెల్లవు. కంపల్సరీగా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్యామిలీ ఫామ్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీగా పెన్షనరీ బెనిఫిట్స్, గ్రాట్యుటీను కంపల్సరీగా ఇవ్వాల్సిందే. ఇది చాలా కీలకమైన అంశాలు. ఇప్పుడు రూల్ 30 గ్రాట్యుటీ కిందనే 20 ఇయర్స్ దాటి ఉన్న, లేదు 30 ఏళ్ల సర్వీసు కంప్లీట్ చేసి ఉన్న తర్వాత ఎప్పుడైనా సరే డిపార్ట్మెంటు మనకు 3 నెలల నోటీస్ ఇచ్చి కానీ లేదా 3 నెలల జీతం ఇచ్చి కానీ ఉద్యోగంలోంచి ఇంటికి పంపించేసే రూల్ ఉంటుంది. ఇది రూల్ 42 of CCS pension rules 2021. ఈ రూల్స్ అన్నీ ఎందుకు కోట్ చేసి చెప్తున్నాను అని అంటే చాలామంది సార్, మా స్టేట్ గవర్నమెంట్లో వేరే ఉన్నాయి రూల్స్ అని అంటున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నది DOPT, Department of Personnel and Training వాళ్ళు రిలీజ్ చేసిన సిసిఎస్ పెన్షన్ రూల్స్, సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన సిసిఎస్ పెన్షన్ రూల్స్ 2021 నాటివి, 2072 కాదు, 2021లో ఉన్న రూల్స్ కోట్ చేసి చెప్తున్నా. డిక్లరేషన్ ఇవ్వనను, అసలు ఎవరికి నేను చనిపోయిన తర్వాత నా భార్యకో పెళ్ళాం పిల్లలకో ఎవరికి రాకూడదనో అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ కళని మర్చిపోండి. పిల్లలో భార్యో ఇంకొకరో నీ ఫ్యామిలీలో ఎవరైతే నువ్వు డిక్లరేషన్ అఫీషియల్గా నువ్వు ఇవ్వకపోయినా సరే వాళ్ళు క్లెయిమ్ చేసుకుని ఎంఆర్ఓ దగ్గర నుంచి ఫ్యామిలీ మెంబర్స్ లిస్ట్లో ఒరిజినల్గా అఫీషియల్గా వాళ్ళు నిజంగా ఉంటే కంపల్సరీగా మీకు సంబంధించిన పెన్షనరీ బెనిఫిట్స్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీగా వస్తాయి, నువ్వు డిక్లరేషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా. ఇవ్వకపోతే ఆ క్లెయిములు ఫారాలు సంపాదించుకుని వాళ్ళు సబ్మిట్ చేయడానికి 4 రోజులు ఆలస్యం అవుతుందేమో, లీగల్గా కొంచెం ప్రాబ్లం అవుతుందేమో తప్ప ఆపటం మాత్రం సాధ్యం కాదు. ఈ అంశం ఎవరైతే ఇటువంటి కేసులు ఉన్నాయో వాళ్ళు గుర్తుపెట్టుకుంటే మంచిది అని నా ఉద్దేశం. ధన్యవాదాలు.